Welcome to our channel. April 8వ తేదీన మొదటి సూర్యగ్రహణం రాబోతోంది. ఈ యొక్క 4 రాశి చెందినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ గ్రహణ ప్రభావం మనపై ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ గ్రహణ ప్రభావం ఉండదంటున్నారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడిన మొదటి సూర్యగ్రహణ ప్రభావం వల్ల కొన్ని రాశులు చెందిన వ్యక్తులు శుభాలను అందుకుంటారని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహణం వల్ల ఎవరి జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉంటారో వారి యొక్క జీవితంలో ఊహించినట్లు లాభాలు అందుకుంటారు. ఆర్థిక ప్రయోజనాలు కూడా భారీగా పొందుతారు. అంతేకాకుండా ఎటువంటి పనులు మొదలుపెట్టినా సరే సక్సెస్ ను సొంతం చేసుకోబోతూ ఉన్నారు. హిందూ సనాతన ధర్మంలో గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంది. సూర్య చంద్రగ్రహణాల కారణంగా మానవ జీవితంలో శుభాశుభాలు ఏర్పడతాయి జ్యోతిష శాస్త్రం పేర్కొంది. ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం ఇప్పటికే ఏర్పడగా ఏప్రిల్లో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం కూడా బాధ్యతలో కనిపించదు. దీంతో ఈ యొక్క గ్రహణ ప్రభావం మనపై ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ గ్రహణ సూతకాలం గ్రహణ ప్రభావం ఉండదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడిన మొదటి సూర్యగ్రహణం ప్రభావం వల్ల కొన్ని రాశులు చెందిన వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహణం ఎవరి జాతకులు సూర్యుడు శుభస్థానంలో ఉంటారో వారికి ఊహించినటువంటి లాభాలు వస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు కూడా వస్తాయి. అంతేకాకుండా ఎటువంటి పనులు మొదలుపెట్టిన సక్సెస్ను సొంతం చేసుకుంటారు. ఈ యొక్క సూర్యగ్రహణం ఏ ఏ రాశుల వారికి అద్భుతాలు తీసుకువస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. గ్రహణం యొక్క ప్రభావము మేషరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రతిభ పాటవాలు, శక్తి సామర్థ్యాలు కూడా బాగా వెలుగులోనికి రాబోతూ ఉన్నాయి. సర్వత్రా కూడా మంచి గుర్తింపు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే నిర్ణయాలు ఎంతో ఆలోచనాత్మకంగా సత్ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. నిరుద్యోగులకు కూడా విదేశాల్లో కానీ బాగా దూర ప్రాంతాల్లో కానీ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఇష్టమైనటువంటి ప్రాంతాలకి స్థానచలనానికి అవకాశం ఉంది. అనారోగ్యానికి తగిన పరిష్కారము లభిస్తూ ఉంటుంది. మేషరాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావము మంచి ఫలితాలనే ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు మానసికంగా ఏవైతే భయాందోళనలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఉద్యోగాలు కూడా ఊహించిన విధంగా మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. శారీరక శ్రమ వల్ల ముందడుగు వేస్తారు. వ్యాపారంలో కూడా ఆర్థికంగా కుదుటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో కూడా ఆర్థికంగా బలపడతారు. ఆధ్యాత్మికంగా ముందడుగు వేస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. విద్యార్థులు కూడా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి కూడా ఎంతో కష్టపడి ముందడుగు వేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని, గ్రహణం యొక్క ప్రభావం వల్ల విశేషంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ గ్రహణం యొక్క ప్రభావము ఈ రాశి వారికి అకస్మాత్తుగా అందలాలను తీసుకురాబోతుంది. వృత్తి ఉద్యోగాలలో కూడా అనుకోకుండా ప్రమోషన్స్ రావటం అనేది రాబోతుంది. అద్భుతమైన అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. వృషభ రాశి వారికి అందలాలు ఎక్కించేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. జీతభత్యాలు పెరగటం వంటివి కూడా ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు కూడా వస్తూ ఉంటాయి. నిరుద్యోగులకు కూడా ఆశించినటువంటి కంపెనీల్లో ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో విస్తరించడానికి కూడా అవకాశం ఉంది. ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా కూడా చెప్పుకోవచ్చు. రాశి వారికి అన్ని పనుల్లోనూ కూడా ఊహించినటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలు కూడా అద్భుతంగా సాగుతాయి. అవసరానికి ధన సహాయము అందుతుంది. వివాహాది శుభకార్యాలు కూడా చేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో శారీరక శ్రమ అయితే పెరుగుతుంది. శిరో నేత్ర సంబంధిత సమస్యలు బాధపడుతూ ఉంటాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో మాట్లాడడం అంత మంచిది కాదు. నిరుద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వాటి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రారంభించినటువంటి మంచి వ్యాపారాల్లో కూడా మంచి విజయాలు సాధించబోతూ ఉన్నారు. సన్నిహితులతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు. వీలున్నప్పుడు ఈ రాశి జాతకులు విష్ణు సహస్రనామాలను చదువుకోవటం వలన ఇంకెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పశుపక్షాదులు కూడా త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వలన ఇంకెన్నో మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి జాతకులకు 7వ తేదీ తర్వాత అంటే గ్రహణం ముందు రోజు నుంచి కూడా ఉద్యోగంలో సానుకూల మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. దీనివల్ల కూడా ప్రాధాన్యత అనేది మీలో పెరుగుతూ ఉంటుంది. మంచి ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. కొత్త ఉద్యోగంలో కూడా అధికారాలు చేపట్టే అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా కూడా అనూహ్యమైనటువంటి పురోగతి ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు బాగా లాభాలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. అనారోగ్యానికి తగినటువంటి చికిత్స పొందుతారు. విశేషమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. అనుకూలత ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయన్నీ తొలగిపోతాయి. మరింతగా ఆర్థికంగా బలపడతారు. ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆదాయం సరైనటువంటి సమయంలో మీ చేతికి అందుతుంది. మీ యొక్క గృహంలో కూడా శుభకార్యాలు చేస్తూ ఉంటారు. చేసినటువంటి ప్రతి ప్రయాణం కూడా ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెడుతుంది. కుటుంబ సభ్యుల్లో కూడా శుభకార్యాలు చేయడం జరుగుతుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో హోదా కూడా పెరగటం జరుగుతుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు.
విదేశీ ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా మీ ప్రతిభకు గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. అష్టమ శని ప్రభావం ఉన్నవారు కాకులకి బెల్లంతో తయారు చేసినటువంటి గోధుమ రొట్టెలను వేయడం వల్ల ఇంకెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క సంవత్సరము అద్భుతంగా ఉంటుందని, విశేషంగా మీ జీవితమే మారబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. మీ జీవితమే మారిపోతుంది. తరువాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క గ్రహణం నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి. దాదాపు నెల రోజుల పాటు వీరు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఉంటుంది. ధన యోగాలు, అధికార యోగాలు పడతాయి. రావాల్సినటువంటి డబ్బు చేతికంది సమస్యలన్నీ కూడా తీరిపోబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలు మించి పెరుగుతాయి. ప్రమోషన్లు రావటంతో పాటు జీతభత్యాలు బాగా పెరిగే అవకాశం ఉంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. పలుకుబడి కూడా బాగా వృద్ధి చెందుతూ ఉంటుంది. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలు మీ కళ్ళతో మీరు చూడడానికి అవకాశాలు ఎన్నో ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ప్రతి పనిలోనూ కూడా అద్భుతంగా ఉంటుంది. సమయానికి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ఉద్యోగాల్లో స్థానచలన సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి గ్రహ మార్పులు ఉన్నాయి. వాహన ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా వృత్తి వ్యాపారాలు చివరి వరకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఇంటా బయట ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఉపశమనం కలుగుతుంది. సంతాన విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూలమైన శుభ ఫలితాలు ఎన్నో చేస్తారు. పశుపక్షాదులకు నీటిని ఏర్పాటు చేయండి. ఇంకెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి అనేక విధాలుగా కలిసి వస్తుంది. ప్రతి ప్రయత్నము విజయవంతం అవుతుంది. ఈ రాశికి తృతీయ స్థానంలో యొక్క సూర్యగ్రహణం మహాభాగ్య యోగం ఏర్పడుతుంది. అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. సహాయ కార్యక్రమాలలోనూ సేవా కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. బంధుమిత్రుల నుంచి ఆదరణ పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు లాభదాయకంగా మారుతాయి. పదోన్నతిలో వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.